శ్రీమాత్రే నమః. Ratha Saptami 2026 ఇలాంటి రోజు మళ్ళీ రాదు. మాఘమాసం ప్లస్ రథసప్తమి ప్లస్ ఆదివారం పిల్లలు బాగుండాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి రోజు పండుగ సూర్య భగవాన్ని భక్తితో ఆరాధిస్తాం సాంప్రదాయం ఉంది. ప్రతి ఏటా రథసప్తమి పండుగ మాఘమాసం శుక్లపక్షమి సప్తమి తిథి రోజు వస్తుంది. ఈ రోజున సూర్య జయంతిగా జరుపుకుంటాం. సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి 7 గుర్రాల రథంపై ప్రయాణం సాగిస్తాడని, ఈరోజు సూర్యభగవాన్ని ఆరాధిస్తే ఎంతో శుభప్రదమని చెప్తున్నారు. అంతేకాకుండా కొన్ని నియమాలు పాటించడం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. రథసప్తమి మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యభగవాన్ని పుట్టిన తిథి. దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యభగవానుడు రథాన్నెక్కి తన దిక్కును మార్చుకునే రోజు. హిందూ సాంప్రదాయం ప్రకారం రథసప్తమి 2020 రోజు సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున ఈ రథసప్తమి వస్తుంది. ఈ రథసప్తమి 2026 పండుగ జనవరి 25వ తేదీ ఆదివారం రోజు జరుపుకుంటాం. ఈ రోజు సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగుసుకుని పురోగతి దిశగా ప్రయాణం సాగిస్తాడు భక్తుల విశ్వాసం. ఈ మాఘమాస సప్తమి తిథి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో రథసప్తమి 2026 రోజున పాటించవలసిన అతి ముఖ్యమైన పరిహారాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మాఘమాసం సూర్యారాధనకు ఎంతో విశిష్టమైనది. అంతేకాకుండా ఆదివారం ప్లస్ సప్తమి తిథి కలిసి వస్తే ఎంతో విశిష్టమైనదిగా చెప్పబడుతున్నారు. ఈ రథసప్తమి రోజునే ఆకాశంలో నక్షత్ర మండలి రథాకారంలో కనబడుతుంది. ఈ రోజున సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం, సూర్యునికి ఆవు పాలతో పాలు పొంగించడం వంటివి అత్యంత శుభప్రదం. ఈ రోజున పొంగిన పాలతో వండిన పాయసాన్ని సూర్యునికి ప్రీతికరమైనది. ఈ రోజున చేసిన పూజ వల్ల సమస్త రోగాల నుంచి ముక్తి కలుగుతుందని కూడా చెప్తారు. రథసప్తమి వేళ చేసే స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి రథసప్తమి రోజు చిన్న పిల్లలకు స్నానం చేసే సమయంలో కొన్ని నియమాలు పాటిస్తే శుభప్రదమని పండితులు చెప్తున్నారు. ఈ రోజున సూర్యోదయ సమయం అంటే సూర్యోదయానికి సుమారు 1:30 గంటల ముందు స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో పిల్లలకు తూర్పు ముఖంగా కూర్చోబెట్టి అర్ఘపత్రాలు అంటే జిల్లేడు ఆకులు తల, భుజాలు, ఛాతీ, మోచేతులు, మోకాలు, అరచేతులతో మొత్తం 7 జిల్లేడు ఆకులను ఉంచి స్నానం చేయాలి. అనంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ సమయంలో సూర్య మంత్రాలు పఠించడం ఎంతో శుభప్రదం. ఇలా చేయడం వల్ల ఆరోగ్య, దీర్ఘాయు, సిరి సంపదలు కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు.
రథసప్తమి రోజు చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల జాతకంలో సూర్యస్థానం బలపడుతుంది. ఈ రోజు పొరపాటున కూడా ఉప్పు తినకూడదని పండితులు చెప్తున్నారు. అలాగే రథసప్తమి రోజు ఉప్పు దానం చేయడం అత్యంత శుభప్రదం.
నదిలో లేదా పారే నీటిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వదిలితే మంచిదంట. ఇలా చేయటం వల్ల కుటుంబంలో వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుందని నమ్మకం. బెల్లం, ఆవు నెయ్యితో చేసిన పరమాన్నాన్ని సూర్యునికి నైవేద్యంగా సమర్పించడం శుభప్రదం. ఈ రోజు చేసే దాన ధర్మాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి.